అయ్యయ్యో అమ్మా అబ్బబ్బా అయ్యయ్యో అమ్మా అప్పయ్యా.
నీ వంశమారు ఏం నీకేం వాయే, ఇవుడు బాగుంటివే. దేవుడు నిమ్మకాయలు ఇచ్చినాడు స్వామి, తింటే బిడ్డలైతే ఏదో కూడుకొచ్చిన కాకుండా
మీ అమ్మ కావాలి అప్పా.
ఏమో ఇవుడు బాగుంటివే. అందుకే నాకు ఒక పెళ్లి చేయంటే నాకెంత సంతోషము.
అమ్మా అయ్యో అమ్మమ్మ అయ్యో అమ్మా అప్పా
అయ్యా అయ్యా అబ్బా అయ్యా నేను ఆపద్దే చెప్పినాను, ఆడబాల సంతానం వద్దమ్మా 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 అంటే నీ మాట నింటి నా మాట.
గుద్దమ్మ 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 అని.
ఇదేమో దానికి ఓటేసినట్లున్నాడు రీడు.
అప్పయ్యా తలారి అమ్మమ్మ
అమ్మాయ్యా బాధపడద్దు. అయ్యా నీ గొంతుల గడ్డలేయా, ఏం నీకు పేకాలు, వీడు ఏమైందో చెప్పు సాయ్యా.
నువ్వెక్కడన్నా వెళ్ళి నాకు బాల నొప్పులు భారమయ్యా అప్పయ్యా.
ఏం నొప్పులా?
నువ్వు ఏ బాల నొప్పులు నాయన?
బాల నొప్పులా?
ఓ
ఎవరు వేసింది బాల్ల?
లే ఏం బాల్లో ఏం బాల్లో
వాళ్ళప్పుడా
బాల్ల ఎవరు వేసి బాల నొప్పులు అంటివా?
అయమ్మ మొగుడే హిండారు బల్ల.
నువ్వే కదా అమ్మ కూడా. ఏ దొంగ
బాల్లో అంటే బాల వేసినది కాదు నాయన, బిడ్డ నొప్పులు ఒట్ట.
బిడ్డ నొప్పులా?
ఓ తొమ్మిది నెలలు తోనప్ప
ఎన్నెళ్ళు ఇవిడా? ఏం మూడు నిమ్మకాయలకే తొమ్మిది అయిపోయినా. వాళ్ళు ఏమారు తొమ్మిది చింటేళ్ళకి పగిలేపోనేమో.
అప్పయ్యా తలారి అమ్మా
బాధపడద్దు దొరక, ఏడో దొరక. యాలే ఏం నీకే వాయే? నీ ఓసుమారా, నీ దిక్కారా, నీ పుడుమారా, నీ చేతారా, నువ్వు పోయేదల్లా నల్లా పట్టొక్కుని పీక నీ ఎత్తుకోపోయి
అమ్మా
నాకు అట్లే లేకపోతే మా ఊరు సుబ్బమ్మ ఇట్లే తిట్టేది. కలకుండా ఉండే అంట కాదు, నువ్వు భక్తురాలు, నిన్ను అట్లా మాటలు అనకూడదా.
తాళలేకపోతున్నాను అప్పయ్యా.
తాళకుంటే గోడకేసి గుద్దు. వద్దన్న ఎవరు పెండ్లి కాని పిల్లోడు నాకు పెండ్లి చేయటం నాకెంత సంతోషం, నువ్వు మాత్రం లోడ్ల మీద లోడ్లు, లోడ్ల మీద లోడ్లు, లోడ్లు వేస్తాను, నేను తోడుకొచ్చి అన్లోడ్ చేపిస్తా అంటాను. లే ఏ పింజరు మోకముందా నాకు అట్లా రేగిపోతు.
లే అప్పయ్యా అప్పా నా బాధ నాకు తెలుస్తుంది, నీకేమనో ఇలా బిడ్డ నొప్పులు నాయనా అంటే తొమ్మిది నెలల గర్భవతి అప్పయ్యా.
ఏమైతుంది కూడా చాలా అరద్దు, చాలా అరద్దు దొరకో.
అప్పబ్బా అయ్యయ్యో
ఇంక నోట్లో వెళ్ళొచ్చింది. అయ్యో చాలా అరద్దు, ఇంక నోట్లో వెళ్ళొచ్చింది బిడ్డ. ఏడో దొరకో చూడు, రెడ్లో మేము గొప్ప అంటే చినిగిపోయింది చీర కట్టుకునేది. ఆ చూడరా, ఆ కడుపు మీదే చినిగిపోయింది. ఆ బొగ్గి బొగ్గిలకైనా పడే చూడు, నల్ల బొగ్గిలే. అట్లంతా నాకు అట్లా రేగిపోతుంది నాకు అట్లా.
లే
ప్రజలకు సరిగా ఉండాలా అని స్టాండర్డ్ అంతా.
బాధపడొద్దు దొరకో.
అమ్మా
యా పక్క నొప్పి, ఏ కుడిదొక్కలా ఏమైతుంది?
గుద్దతా
గుద్దుతా ఉంది. ఏమిట్లా గుద్దుతా ఉంది? ఎడమ దొక్కలా
పొడిచినట్లుందప్పయ్యా,
గుండు పిన్ లేని మింగినా చూడు, పొడిచినట్లు ఇది. పైన దొక్కలో
లడపెట్టినట్లుందప్ప.
లడపెట్టినట్లు కట్టిపెట్టి లడపెట్టి
ఓ కిందట్టవా?
నేను అంటున్నాడు నేను అంటున్నాడు నువ్వు వంశమారా టోటల్గా లెడపెట్టినట్లుంది. బేడద్దురుకో బాధపడు.
అబ్బా అయ్యో అబ్బబ్బా అబ్బయ్యా అమ్మా
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు సాయి,
స్విచ్చదలా
ఇప్పుడు ఏం చేయాలో చెప్పమ్మా.
అట్లా నువ్వెక్కడన్నా వెళ్ళి నాకు మంచి మంత్రసాన్ని దొడుకుంటారా నాయన.
ఎవరు వస్తారమ్మ ఇవిడు నీకు వరం ఇచ్చిన దేవుడిని? అందుకే ఒక ఆడబిడ్డ నీ పని అంటే అయిపోవచ్చు, ఆడబిడ్డని ఇచ్చు. ఇప్పుడు పోయి నిమ్మకాయలు ఇప్పించుకొచ్చి ఇచ్చి నీ ఇప్పుడు నీకు తొమ్మిది నెలలు యాయమ్మ అది ఆయమ్మ తట్టెత్తుకొని వస్తా ఉండు. రామ్మా ఎంటలేసమా కాని బాటలు చేస్తారా? ఎంటలేసమా ఆనందమ్మా మా మేకలాలపల్లి తోటకొస్తున్నా అమ్మనే.
ఆయన వద్దప్పయ్యా,
వద్దా అమ్మ? వద్దు బా వద్దు బా నువ్వు వద్దు బా. ఈ అమ్మని తోడుకొత్తున్నా తలకాయ మీద పట్టేసుకున్నా అమ్మనే.
ఆయన కూడా వద్దప్పయ్యా.
ఆయమ్మ వద్దు ఇంకే అగారా మా డార్లింగ్. డార్లింగ్ ఎక్కడ చూసా చూడు.
ఆయనకు అర్థం కాల.
అయ్యో ఎవరినో పుడుక్కుంది అందుకే అక్కడే చూసుకొని నిలిచిపోయి నేను ఇది లేదు ఎక్కడ చూసా నువ్వు తోడుకొస్తున్నా మా యవ్వనే.
ఎవరు
అగా మా డార్లింగ్ మా యవ్వ ఎలా బాగున్నానే.
వద్దప్పయ్యా, ఆయనకేమో పండ్లు లేవు అప్పయ్యా, పండ్లు లేవు నాయన.
ఇవిడు తింటే ఇంకంతే లూజ్ మోషన్ అయితే ఇందులో అప్పయ్య పాపమ్మ వాడు. అమ్మా ఇవిడు నీకు నవమాసాలు నిండు నిండు గర్భవతి.
నిజమే
అమ్మ టీ ఇస్తా అంటారా ఏమే? తినే బిర్ని చేయండి, లేకుంటే తిని మధ్యలో మీరు డిస్టర్బ్ చేస్తారు వచ్చా లేదా? మీరు మాత్రం ఇప్పించుకుని ఎవరు లే బుడ్మోకమాడా ఎవరమ్మ ఇట్లొచ్చిల్లా?
స్వామి కదర్ లక్ష్మీ నరసింహస్వామి తమ్ముడు గణముద్దులెట్టి ఓ నా భక్తికి మంచి వచ్చినాడు అప్పయ్యా.
ఎవరు ఇయ్యప్ప నరసింహస్వామి తమ్ముడా? ఇయ్యప్ప
అయ్యో నువ్వు అబద్ధం ఇందాక అట్లా బొలికిన దానికి వచ్చినాడు.
నా కొడుకు ఇప్పుడు వెనక ఏడు వడలు తినొచ్చున్నాడు. ముందరికి ముందరికట్లు రా స్వామి. అయ్యో గదెత్తుకొచ్చిన్నాడే.
మానవా మానవా
ఎవరు
నువ్వే మానవా
ఎలా నే ఇంతే ఉండేది ఇంక నేను మానేయాలి ఎలా? ఏం మీ అప్పుకోమ్మే నాకు నేను చూడా నేను మానేదిరా నేను తింటాను.
మానవా
ఏం ఏం మీ అప్పు చూడు మాకు కొడతాను నా కొడుకలే నాకు నా సొమ్ము నేను ఎంత అయ్యో నా కొడుక అయిపోయినుండా.
మానవా మానవా మానవా
అయ్యో నీ ఒక్కలే అయ్యో మా నేను మానేదిరా యాల మానల్లా
మానవా. ఏ నీలాంటి నరమనుషులతో మేము మానవాన్ని పిలిచేది,
నాలాంటి నర్మనుషులతో మీరెవరా?
మేము మానవాన్ని పిలిచేది, మేము దేవతలు.
దేవతలు ఏడాడు మీరు దేవేది? ఏమో దేవతలు అంటే ఏడ దేవతారంటే?
ఏ దేవేది కాదు, దేవతలు మేము, నిజమ దేవాళ్ళు.
అవునా? ఆ గుడిబండి చెరువులో తెప్పలేసుకొని మీరే దేవత నిందా?
కరెక్ట్ చెప్పు స్వామి, ఎవరు నువ్వా?
మేము నిజమ దేవాళ్ళు మేము.
నిజం దేవాళ్ళ ఏడుండేది మీరా?
మేము పైన పైన.
పైన చచ్చిపోయినావా నువ్వా? ఏం పోయినా అంటే చచ్చిపోయిండావమ్మా? చచ్చిపోయిండే వాళ్ళకి అది పైన ఉండేది.
ఏ మీలాంటి నరమనుషులు చచ్చిపోయి పైకి వచ్చేది.
అవును
మేము నిజమ దేవాళ్ళం, ఎప్పుడూ పైనే ఉండేది మేము.
అవునా? పైన అంటే ఏడా?
దేవలోకములో.
దేవులోకమా? అంటే ఈ నరలోకం ఉన్నట్లు పైన మీకు దేవులోకం ఉందే, మీరంతా ఆడాను ఉండేదా?
అవునవును, మేమంతా ఆడే ఉండేది.
శని చెట్లు అని పీకేస్తారు స్వామి,
సరే, అట్లంటే ఏమి?
శని చెట్లు అని ఇంకా పీకలేదు మీరు.
అట్లంటే మాకు తెలియదు మానవా.
అవునా? ఇంకా చేనులు గిన్నెలు దున్నేరున్నారు లేదా?
చేనులంటే ఏం మానవా?
చేనులు అంటే ఏమి స్వామి? పంటలు గింటలు పెడతారు లేదా మీరు?
అట్లవంతా మాకు తెలియదు మానవా.
టమాటాలు
టమాటాలంటే ఏమి?
టమాటాలు అంటే ఏ ఊర్లగడ్డలు
ఉర్లగడ్డలు అంటే ఏమి?
ఊర్లగడ్డలు స్వామి గడ్డ కింద ఉంది. ఊర్ల ఊర్లగడ్డలు తెలియదు మీకు?
తెలియదు మానవా.
వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, క్యారెట్, నవ్వుకోలు.
తెలీదు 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 తెలీదు.
నీ వంశమారు కడుపుకి ఏం తింటారు ఇంక మీరు? కడుపు నా కొడుక దేవాలని అట్లంతా మాట్లాడచ్చు నా కొడుక. ఆ స్వామి మీరు పంటలు పండేది ఏమి లే, పంటలు తీసేది ఇంక ఎట్లా మీరు కడుపుకి ఏం తింటారు అంటే?
మానవా, మేము కడుపుకి అమృతం భుజిస్తాం.
అమృతమా? మీ పక్క సిక్తుంది స్వామి అమృతమా?
ఏం సిక్కక
మీ పక్క ఎంత రేటా? మా పక్క అరవై రూపాయలు దాటింది స్వామి. ముసలోళ్ళకి వచ్చే పెన్షన్ అంతా దానికే సరిపోతా ఉంది. మీ పక్క ఎంత స్వామి రేటు?
మానవా, మీ ఏకట్ల మేమంతా అమృతం కొనుక్కొనే లేదు. మాకు కావలసినప్పుడల్లా సృష్టించుకుంటాము, అట్లే తాగేస్తాం మేము.
ఉండలే మీకు కావాల్సిన వాడల్లంతా అంటే మీరు బార్లు బీర్లు పోయాలి మీరు.
సృష్టించుకుంటాము, అట్లే తాగేస్తాం. బార్లంటే ఏమి?
బార్లు అంటే దేవస్థానాలు స్వామి, అతకు పోయాలి మీరు.
ఏమి మేము అట్లంతా సూయిన్ల మానవా.
మరి అమృతం ఎట్లా
అమృతము
ఎట్లా సిక్కేది మీకే?
మాకీ మాయలు మంత్రాలు చాలా వస్తాయి కదా, మాకు కావాల్సినప్పుడల్లా మేము అట్లా సృష్టించుకున్నాము, మేము అట్లే తాగేస్తా ఉంటాం.
ఓన్లే అష్టే రుచించుకొని అట్టే తాగి ఓన్లే అట్లే పట్టుకొని అట్లే తాగేది.
అట్లే తాగేది. పట్టుకోని కాదు, సృష్టించుకొని తాగేది మేము.
ఓన్లే అమృతము బాగా తాగుతారు.
అమృతము ఏం తాక్క అన్నీ వస్తాయి మాకి.
మాయాలు మంత్రాలు వస్తాయి మీకు స్వామి. మాయమంటే దేవుడు మాయమైపోతాడంటే ఎట్లా స్వామి అది? నేను అన్నాను ఇంకా చూడాలా చూడాలా చూసాకే కదా దేవస్థానం తక్కువతే కదా ఆయన మాయమయ్యేది చూసేది.
అవును కదా
దేవుడు ఎట్లా మాయమయ్యేది అట్లా చూపి.
మానవా. తూర్పు తిరిగి కళ్ళు మూసుకొని గోవింద నామస్మరణం పలుకు, మేము మాయమైపోతాం.
తూర్పు తిరిగి కళ్ళు మూసుకొని ఎట్లా భాగ్యమో శ్రీపతి నాకే. జయేంద్ర రమణ గోవింద గోవింద రాధికారమణ. అబ్బా నీ మాయ నేను కనలేదప్పా. అప్పా ఆపద్ బాధవా గణమతి లేతే మా ఎవ్వ కరిగి చూడలేదంటే తిరిగట్లు రా స్వామి, సరిగ్గా చూడు డర్లింగ్, ఇప్పుడు వస్తాడు చూడు. జై ఇంద్రారమణ గోవింద గోవింద రా. నీ పాదాలకు పదివేల టెంకాయలప్ప పొట్టి స్వామి. అప్ప మా ఎవ్వ సరిగ్గా చూడలేదంటే ఇదా పట్ల మాయమైపో స్వామి.
పలుకు పలుకు మానవా.
చూడు చూడు మానవా. జయేంద్ర రమణ గోవింద. యాళ్ళ పొరిగెత్తిపోతా అన్నాడా అంటే నా భక్తిలో నాకు నా భక్తిలో ఏమో అపశకనం అయింది, లేకుంటే అప్ప మాయమ కాకుండా పారిపోతా అన్నాడు.
ఏమో పొరపాటు ఉంది
అప్ప నీ పాదాలకు పూజ దెబ్బలు పూజ చేస్తా, అర్చన చేపిస్తా, మళ్ళీ అట్లా రాసామే. జయేంద్ర రమణ గోవింద. యాళ్ళు పారిపోతా అంటే
అంటే లోపల బోండాలు ఇస్తాండ్రి.
అవునా కాసమ్మా ఎవరు సరిగ్గా చూడలేదంట, అందుకే తిరిగి అట్లా మాయమైపోసామే.
పలుకు పలుకు మానవా.
జయేంద్ర నేను ఇంకా అనలేదు స్వామి. జయేంద్ర లే దొంగనా కొడుకరా, బోండాలకు ఉరికెత్తుతా ఉండవు నువ్వు. నాకు తెలియ ఉంటాయి రారా, ఇంకా ఉన్నాయి మిగిలిండేవి.
మానవా నువ్వు భక్తితో కనపడలేదు, అందుకే నీకు కనపడిపోతాం మేము.
దేవుడు నువ్వా? అవునా? అయ్యో బాగా మహానుభావుడు, నిన్ను యాడో సూయినాను స్వామి, నిన్నే నిన్ను సూయినాను నేను కరెక్టా.
ఏడా
ఈ ఫైనాన్స్ అంతా దుడ్లు వసూలు చేసాకు ఇండ్లతో కొత్త వస్తా అంటావు కదా నువ్వు.
ఎవరు?
లే ఆసేపల్లి నువ్వు బైరాప కొడుకు కదా నువ్వా? లే దొంగనా కొడుకా, కాటికలా మీసాలు పెట్టుకో గణమతి లేట్ స్వామి. కడా సార్ ఒక మాట స్వామి, దేవుడు దేవుడు కనపడితే అడగాలి అడగాలి అనుకుంటు స్వామి.
అడుగు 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 మానవా, అడుగు అడుగు.
ఈ మాట అంటే ఇంకేం అడగాలి సార్? అప్ప దేవుడా పరమాత్మ పరంధామ, ఇంకా అడగలేదు ఉండు అమ్మయ్యా. అప్ప దేవుడా పరమాత్మ పరంధామ వైకుంఠ వాస శ్రీమన్నారాయణ, మీరు దేవాళ్ళ బాత్రూమ్కి ఆడిపోయేది. అయ్యో నా కొడుకు తొడ ఇంతలా ఉందిరా స్వామి. అప్పా అయినా మాటల్లో మర్చిపోతే మా అమ్మకి ఇప్పుడు కానుక చెప్పేళ్ళ ఎక్కడుందో మంత్రసాని వసే మంత్ర.